హాయ్ అండి, అందరికీ నమస్కారం. సెప్టెంబర్ నైన్టీన్త్న ఒక అద్భుతమైన సినిమా తెలుగు ప్రేక్షకులందరినీ పలకరించడానికి మన ముందుకు వస్తుంది. అండ్ ఈ సినిమా యాక్చువల్లీ ఇంట గెలిచి రచ్చ గెలవాలి అంటుంటారు కదా, ఇంట గెలిచింది, కన్నడ ఇండస్ట్రీలో గెలిచింది, వంద రోజులు పూర్తి చేసుకుంది. అండ్ ఈ సినిమా ఇప్పుడు మనందరినీ పలకరించడానికి, అంటే తెలుగు వాళ్ళని పలకరించడానికి ఈ సినిమా మన ముందుకు వచ్చేస్తుంది. సినిమా పేరే వీరచంద్రహాస. సో ఈ సినిమాలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, సో అక్కడ కల్చర్కి సంబంధించి, అక్కడే కాదు మన దగ్గర కూడా ఉంది అని చెప్తున్నారు, కానీ మనకి తెలియదు. మన కల్చర్ని మనం తెలుసుకోకపోతే ఎలా చెప్పండి, ఇలా సినిమాల ద్వారా తెలుసుకోవాల్సి వస్తుంది. బట్ ఆ కల్చర్ని మరింత వైభవంగా, ఘనంగా మనందరికీ అద్భుతమైన మనిషి, మనందరికీ తెలిసిన మనిషి, ఆయన సంగీతాన్ని ఇస్తే బ్లాక్ బాస్టర్ వైపుకు మనందరం నడిపిస్తూ ఉంటాం. అలాంటి మనిషి ravi basrur గారు. ఆయన పార్ట్ ఆఫ్ the production, ఆయన డైరెక్షన్, ఆయన మ్యూజిక్లో ఈ చిత్రాన్ని మనందరి ముందుకు తీసుకొస్తున్నారు అనమాట. అంతేకాకుండా ఈ చిత్రాన్ని మనందరికీ జేమ్స్ గారు అండ్ అలాగే రాధాకృష్ణ గారు మనందరికీ అందించడం జరుగుతుంది. ఇప్పుడు వారిద్దరితో పాటు blockbuster music director Ravi Basrur గారు కూడా మనతో పాటు ఉన్నారు. సో ఆలస్యం చేయకుండా ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దామండి. హాయ్ అండి. హాయ్, నమస్తే. ఎలా ఉన్నారని అడుగును. ఆల్వేస్ బిజీగా ఉండే మనుషుల్ని హ్యాపీగానే ఉంటారు. <laughs> మేము కూడా హ్యాపీగా ఉంటాం రవి బస్రూర్జీ మీ మ్యూజిక్లో.
Oh thank you.
<laughs> When ever comes like, అంటే ఎప్పుడు మీ సినిమా వచ్చినా డెఫినెట్లీ ఆ పాటలు అలా నడుస్తూనే ఉంటాయి. సోషల్ మీడియాలో నడుస్తాయి, ఇంట్లో నడుస్తాయి, యూట్యూబ్లో నడుస్తాయి, నడుస్తూనే ఉంటాయి అన్నమాట. And firstly congratulations for the hundred days of this film.
Thank you.
So కల్చర్ని ఇంతలా సెలబ్రేట్ చేస్తూ అండ్ ఇంతలా క్యాప్చర్ చేసి ఈ సినిమాతో, ఇదే కదా తెలుగులో డెబ్యూ అయితే మీది డైరెక్టర్గా.
అవును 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 అవును
అఫ్కోర్స్ ఇది మీ సిక్స్త్ ఫిలిం కన్నడలో డైరెక్టర్గా, బట్ తెలుగులో అయితే ఇదే.
first first
so దీన్నే తీసుకొని రావాలని when you thought of it, అంటే ఎప్పుడు మీకు ఐడియా వచ్చింది?
just because of the audience.
Okay,
ఇక్కడ మూవీ అంటే అదొక వేరే లెవెల్ ప్యాషన్ ఉంది ఇక్కడ. సో ఆ ప్యాషన్కి ఒక కల్చర్ మూవీ వచ్చేస్తే సో హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఉండాల్సిన కల్చర్ ఉంది కదా, మనం మర్చిపోయాం యాక్చువల్లీ. సో యక్షగాన ఇక్కడ కూడా ఉంది. సో అట్లీస్ట్ ఆ కల్చర్ బయట వచ్చేస్తే సో ఏం ఏం చెప్తారు actually, it's my responsibility to bring my culture.
రైట్, Correct,
అలాగే ఇక్కడ కూడా కల్చర్ ఉంటుంది, at least it has to come front అని.
రైట్. అంటే we heard like ఎప్పుడైతే నాకు బ్రీఫ్ ఇవ్వడానికి వచ్చారో అప్పుడు this is definitely when I saw the trailer నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. Okay, this kind of attire కానీ అది ఇప్పుడు లేదు, అది పురాణ ఇతిహాసాల నుంచి, అంటే భాగవతంలో ఒక పాత్ర ఉంటుంది, ఆ పాత్రకి సంబంధించిన ఒకటి ఈ ఆర్ట్ ఫామ్, అంటే ఈ నాటకం అనేది కేరళ వైపు చాలా ఎక్కువ, సారీ కన్నడ వైపు చాలా ఎక్కువ ఉంది అని చెప్పి విన్నాను నేనైతే.
అవును
సో దీన్నే మీ సినిమాగా ఎంచుకోవడానికి అండ్ డెఫినెట్గా because ఇలాంటి సెట్స్ వేయాలి, సో ఆ రోజుల్లోకి తీసుకెళ్ళాలి, ఆ డైరెక్టర్ చాలా ఉండాలి, అండ్ you know weapons కానీ ఫైట్స్ కానీ చాలా ఎక్కువ ఉంటాయి, ఈవెన్ బడ్జెట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఫర్ you like ఎందుకు చూస్ చేసుకోవాలనిపించింది, why this?
So ఎందుకు ఎందుకంటే నేను ట్రావెల్ అయ్యి వచ్చేసాను. జ- ఇప్పుడు ravi basrur అని మీరు అంటారు, ravi basrur సౌండ్ అంటే అలా అంటారు. సో దాని తర్వాత ఎమోషన్ వచ్చేస్తే కూడా అన్- చాలా రీల్స్ చూశాను నేను. సో మూ ఆ మ్యూజిక్ అక్కడ షూ సూట్ అవుతుంది అని మీకు అనిపించింది. So just because of it all credit goes to Yakshagana. So మా మన ఊరు ఏమంటే, సో మీరు మ్యూజిక్ వద్దు అని అంటే కూడా so it will come to come with the air. So మనం డ్రీమ్లో వచ్చినా కూడా it will come to our head.
Okay.
Actually చిన్నప్పటి నుంచి ఆ ఏఐ క్రియేట్ అయింది లోపల, మైండ్లో
ఆయన మనసులో, మైండ్లో ఆ Yakshagana అనే ఒక కాన్సెప్ట్
Yeah.
అది గాల్లో ఆ రాగం అన్ని one nought eight one nought seven రాగం ఉంది, అన్ని రాగా బయట వచ్చింది, నాకు తెలీదు ఏ రాగాన్ని. సో ఆ ఎమోషన్తో నేను చేస్తూ ఉన్నాను. So I'm like a tap, water tap, water అక్కడ నుంచి వస్తుంది.
Right.
సో నేను నేను చేస్తూ ఉన్నాను. సో ఇంత స్థాయి వచ్చింది జస్ట్ because of అన్ని ఆడియన్స్ ఇది love and Yakshagana credits. So దాన్ని ఆ కల్చర్ని మనం I have to give back something to that culture.
Right. Right.
అందుకే ఈ మూవీ, ఇది మూవీ అని వర్డ్ చెప్తే ఇది చిన్నది అవుతుంది, it's a big
Yeah, more than that. Yeah.
so ఎందుకంటే ఆ art form nine hundred nine hundred years నుంచి ఇంతవరకు ఉంది. సో లైవ్లో ఉంది.
కానీ ఇప్పటి వరకు ఉండడం గొప్ప విషయం. అంటే చాలా వరకు అంతరించిపోయాయి మన దగ్గర చూస్తే బుర్ర కథలు అవి.
మనం మన కల్చర్ అలాగే ఉంది. సో చిన్నప్పటి నుంచి we we came from the జొతలో వచ్చేసాము, అది అది చూసి చూసే వచ్చేసాము ఇక్కడ.
Yeah. ఓకే.
So now I have to bring that to world. ఇంత
You have to show everybody like ఇది మనది, మన కల్చర్.
అవును అవునవును at least every states having that beautiful culture. At least అది బయట రావడానికి ఒక అట్లీస్ట్ నేను ఒక ఒక స్టెప్ ఇచ్చేస్తే అట్లీస్ట్ రిమైనింగ్.
correct. <laughs> వే క్రియేట్ చేశారు మీరు ఫర్ that.
<laughs>
Yeah. And Radhakrishna గారు, ఇప్పుడే కంటిన్యూ చేస్తున్నాను నేను. అది నిజంగానే మర్చిపోతున్నాం కొన్ని ఆర్ట్ ఫామ్స్ ఏవైతే బ్యూటిఫుల్గా ఒకప్పుడు ఈవెన్ the పొలాల్లో పాట పాడుతూ నాట్లు వేసేవాళ్ళని విన్నాము, ఆ కల్చర్ పోతుంది.
అవును
అండ్ బుర్ర కథలు చెప్పేవాళ్ళని విన్నాము, ఆ కల్చర్. రాజు గురించి చెప్పే కథలు చాలా ఉంటాయి మనం, ప్రతి రాజు గురించి, శ్రీకృష్ణదేవరాయల గురించి చెప్పే నాటకాలు అవి వేసేవాళ్ళని.
కాదు, అవును అవును
సో ఇవన్నీ అంతరించిపోయాయి, బిజీగా అయిపోయాం జీవితంలో మనం.
అవును
<laughs> మనీ వైపు పరిగెట్ట, మనీ వెనకాల పరిగెడుతున్నాం తప్ప ఇంతకు ముందు వాటిని మనం మర్చిపోయాం, వదిలేసాం అని చెప్పాలి.
మెకానికల్ లైఫ్కి వచ్చేసాము. అదే అదే
బట్ ఈ సినిమా తెలుగు ఆడియన్స్కి ఎంత ఇంపార్టెంట్ ఈ టైంలో, అట్ the same time ఎలా రిసీవ్ చేసుకుంటారో మీరు అనుకుంటున్నారు? Because it's already successful film there.
Already నేను రిలీజ్ కాకముందే ravi basrur గారితో ట్రావెల్ అయ్యా. From the start itself ఆయన టీజర్ పెట్టిన కాడి నుంచి ఆయనకు నాకున్న పరిచయాలను బట్టి ట్రైలర్ రిలీజ్ అయినప్పుడే చెప్పాను, బిఫోర్ రిలీజే ట్రై చేద్దాం అనుకున్నా సైమల్టేనియస్, బట్ వర్క్ అవ్వలేదు. ఓ త్రీ ఫోర్ మంత్స్ పట్టిందమ్మా డబ్బింగ్. ఎందుకంటే ఇది గ్రాంధికమైన కర్ణ కన్నడ, దాన్ని మనం తెలుగులో డబ్ చేయడానికి కూడా it will take three to four months.
Okay. Yeah! Okay.
ఇది మేము ఏప్రిల్లో అనుకున్నది జూలై ట్వంటీ ఫోర్త్కి సెన్సార్ వచ్చింది మాకు. అక్కడి నుంచి ట్రావెల్ చేసి ఆయనతోటి మాట్లాడి, ఎక్కడైనా కల్చర్ కల్చరే త్రూఅవుట్ ఇండియా.
Correct. Yeah!
ఆ కల్చర్ని మనం ఎవరో ఒకళ్ళు కొంత ముందుకు వెళ్ళాలి ఒక వేలో, తర్వాత నలుగురు వస్తారు.
అవును.
ఆయన పద్ధతి కూడా అంతే, ఆయన అక్కడ తీసుకున్నాడు, మనం ఎందుకు తీసుకోకూడదు? ఇక్కడ కూడా మనకి ఆంధ్ర, మన తెలంగాణ ఆంధ్రలో కూడా యక్షగానం అనేది అందరికీ తెలుసు, కొంత పార్ట్ ఆఫ్ లైఫ్లో కొంతమందికి తెలుసు. ఇప్పుడు కూడా అమ్మ జనాలు ఆదరిస్తారంటాకి యక్షగానం యొక్క ఇది ఉంది కదా, ఆ టీం ఉంది కదా, టూ థౌజండ్ ఫార్టీ ఫోర్ ఇందాక రవి గారు చెప్పారు, two thousand forty four
forty eight వరకు book
అసలు నేను అది విని చాలా షాక్ అయ్యాను.
forty eight వరకు బుక్. ఇప్పుడు మీ మీరు బుక్ చేసుకోవాలంటే కూడా మనం చూడం, అంటే లైఫ్ ఎంత లెంగ్త్ ఉంటుందో మనకు తెలియదు కాబట్టి మన పిల్లలు ఏమైనా చూస్తారో మనం బుక్ చేస్తే, వాళ్ళ మనవాళ్ళు మనవాళ్ళే, పిల్లలు కూడా అవకాశం లేదు.
I was ఓ పిల్లలు పిల్లలు
అంత బుకింగ్ ఉందమ్మా యక్షగానం మీద. పైగా ఇదేంటంటే వీరచంద్రహాస అన్నది మనకు తెలియని సబ్జెక్ట్ కదమ్మా. కన్నడలో రాజ్ కుమార్ గారు చేశారు, తెలుగులో ఎన్టీఆర్ గారు చేశారు, సీనియర్ ఎన్టీఆర్, అప్పుడు కూడా పెద్ద హిట్. అదే సబ్జెక్ట్ని యక్షగానం అన్న ఒక ప్లేలో మనం చూపిస్తున్నాం. అది
యక్షగానంలో ఆ స్టోరీ యక్షగానంలో ఎలా ఉంది, సో మైన్యూట్ డీటెయిల్స్ ఏముందో అదన్నీ యక్షగానంలో ఉంది.
ఎలా ఉంటుంది అంతే.
సో
యక్షగాన అనేది ఒక ప్లే, చంద్రహాసుడు తెలుసు రాజు. సో ఇప్పుడు ఈ రాజు ఈ ప్లేలోకి వస్తే ఎలా ఉంటుంది అనేది కథ. ఓకే,
వీరచంద్రహాస కథ, చంద్రహాస కథనే యక్షగాన ప్లేలో చెప్తున్నాం.
ప్లేలో చెప్తున్నాం. యా,
ఇది కమర్షియల్ పాయింట్ అమ్మా. ఎందుకంటే చెప్తున్నాంటే అప్పట్లో ఎన్టీఆర్ చేసిన అక్కడ శివరాజ్ శివరాజ్ కుమార్ శివ రాజ్ కుమార్ గారు చేశారు, శివరాజ్ గారు రాజ్ కుమార్
శివరాజ్ కుమార్, రాజ్ కుమార్ గారు ఇందులో శివ అన్న దేర్ ఇందులో ఉన్నారు కదా. యా.
ఇందులో ఉన్నారు.
ఇది శివಣ್ణ ఉన్నారు.
ఆయన రాజ్ కుమార్ గారు చేశారు కన్నడలో, ఇక్కడేమో ఎన్టీఆర్ గారు సీనియర్ ఎన్టీఆర్ చేశారు. అందులో కమర్షియల్ పాయింట్ ఉంది, కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్నాయి. ఈ కమర్షియల్ ఎలిమెంట్స్ని యక్షగానంతో మిక్స్ చేస్తే ఎలా ఉంటుంది? ఇందులో కూడా కొన్ని సర్ప్రైజెస్ ఉన్నాయమ్మా సినిమాలో, మేము ముందు చెప్పకూడదు. ఎవరు వస్తారో వస్తారు, ఎవరు చూపిస్తారో చూపిస్తారు, అందులో డౌట్ లేదు.
శివ అన్న ఉన్నారు అని ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వచ్చేసింది.
శివన్న మీకు ఎవ్రీబడి ఎవ్రీబడి బట్ ఎవరు వస్తారు జనాలు ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు ఒక ఆయన వస్తాడు, బయటకు వస్తాడు.
అదే అందు అదే. ఓ చాలా సర్ప్రైజింగ్ ఇవి కూడా థింగ్స్ కూడా ఉన్నాయన్నమాట లోపల. ఇదే సర్ప్రైజింగ్ యాక్టర్స్ కూడా ఉన్నారనమాట.
అవునమ్మా.
డెఫినెట్లీ.
అమ్మ కథ కూడా ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే మహాభారతంలో అర్జునుడు కృష్ణుడిని అడుగుతాడు, ఏది మనకి మొత్తం అందరినీ వాళ్ళకి ఇచ్చేసాం, నువ్వు ఒక్కడవే మా సైడ్కి వచ్చావు, నువ్వు ఒక్కడవే మాకున్నావు, అంతమంది సైనికులతో మనం ఎలా పోరాడతామంటే ఆయన చెప్తాడు అర్జునుడికి, మనకు వచ్చేది ఆ కుంతల దేశం నుంచి వస్తుంది మనకి సపోర్టు, కుంతల ఎవరు అక్కడ ఎక్కడ ఎస్టాబ్లిష్
అర్జున్ అడుగుతాడు యాక్చువల్లీ, ఎవరు నాకు తెలియదు, ఇంత సైన్య కావాలి కదా, ఒకడు ఉన్నాడు ఆయన దగ్గర సైన్య ఎంత ఉందో ఆయనకే తెలీదు అని. సో ఒక అక్షోహిణి సైన్య అంటే ఎంతో లక్ష్యం వస్తుంది యాక్చువల్లీ. అలా అలాంటి మూడు నాలుగు అక్షోహిణి సైన్య దాని దగ్గర ఉంది.
సో మన ఆ టైంలో చంద్రహాసకి ఈయన వెళ్ళే టైంలో చంద్రహాసకి three hundred three hundred fifty year age ఆ టైంలో
ఓ ఓకే.
చంద్రశేఖర్ ఏజ్
ఎస్ ఎస్
ఏజ్. సో కృష్ణ వెళ్ళే టైంలో ఆయన ఫస్ట్ అర్జున్ చెప్తాడు యాక్చువల్లీ. సో నాకు ఆయన స్టోరీ అక్కడ వెళ్ళే ముందు నాకు స్టోరీ తెలియాలి, how he become zero to hero నేను చెప్తానని కృష్ణుడు చెప్తాడు actually
అది నేరేషన్ అక్కడ స్టార్ట్
ఓ
narration.
అయిందమ్మా
శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పే కథ.
కదా
Okay
So from first frame నుంచి we have telling the story.
అది.
యక్షగానంలో ఎలా ఉందో ఫస్ట్ ఫ్రేమ్ నుంచి మనం స్టోరీ చెప్తున్నాం యాక్చువల్లీ.
రైట్ రైట్ జేమ్స్ గారు, దీని అంటే కాంతారా ఒక బిగ్గెస్ట్ ఎగ్జాంపుల్. అంటే రీజనల్ ఫిలింగా స్టార్ట్ అయ్యి బట్ తెలుగులో రిలీజ్ అయ్యి ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు ఆ టైంలో, ఎవరికి తెలియదు కూడా కాంతారా అంటే ఏంటి అని. బట్ it's like మొత్తం వరల్డ్ మాట్లాడుకునేలా చేసింది అది.
Block buster.
Yeah, world literally ఆ సినిమా కోసం మాట్లాడుకుంటూ ఉంటారు అనమాట. ఓ my God, ఏంటి వరల్డ్ ఏంటి, ఈ అసలు కాంతారా ఏంటి, ఇలా జరుగుతుందా? అప్పుడు ప్రత్యేకత గాంచిందని చెప్పాలి అప్పుడు వేరే రాష్ట్రాలలో వేరే భాషల్లో. So for you like when ఈ వరల్డ్ చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది?
నేను when I was a child మా ఫాదర్కి ఈ నాటకాలంటే చాలా ఇష్టపడేవారండి. మా నాన్నగారు నన్ను తీసుకెళ్ళేవారు డ్రామాలు చూపించడానికే ఉంటాయి కదా అవి, నవరాత్రులు ఇటువంటి వీటికి తీసుకెళ్ళి నాకు మఫ్లర్ కొట్టి సైకిల్ మీద కూర్చోపెట్టి ఆ నాటకాలు చూపించేవారు. అంటే అది చిన్నప్పటి నుంచి నాకు ఈ పౌరాణికం హిందూ మైథాలజీ అనేది ఒక రిజిస్టర్ అయిపోయింది. Even my wife loves this kind of films and stories.